లేగు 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 వెళ్ళు
ఏంటి బావా?
లేగు.
ఎందుకు
మీ అన్న దగ్గరికి వచ్చాడు, మురళి గానం వినబడుతుంది. మురళి గాన లోలుడు దగ్గరికి వచ్చాడు. సుభద్ర నీ దయలే.
వచ్చిన నేను లేవను
లేవవా? దాని మొహం చూడు ఎలా ఉందో. పోవే అంటే నేను లేవను అంటాను, నేను లేవను.
అది నువ్వు చెప్పింది
అదట లేవదట.
నీరజ.
ఏ మహేషు నేను లేవను అంటే ఎట్లుంటుందా?
బావా రా బావా.
నేను రాను, మీ అన్న దగ్గరికి వచ్చాడు. పానకంబులోని పుటక భంగినీదు అన్నా శౌరి, పానకంబులోని పుడక
భంగి నీదు అన్నా శౌరి పానకంబులోని పుడక.
చాలరాయిటు వచ్చుతుండే తనుమణి వింటి దారి, చాలరో ఇటు వచ్చుతుండే,
సనుమాని వింటి దారి తానలో ఇటు వచ్చి
చాలరో ఇటు వచ్చుతుండే తనుమణి విల్చి దారి, చాలరో ఇటు వచ్చుతుండే.
వచ్చి ఉండే సనుమాని వింటి దారి తానలో ఇటు వచ్చి
సుభద్ర, పానకములో పుడక అంటే తినే అన్నములో ఏదో ఒకటి పడ్డట్టుగా రత్తి సల్పుదామని నిన్ను కోరికతో పిలిచిన పానకములో పుడకలాగా మీ అన్న దగ్గరికి రానే వచ్చాడు.
స్వామి
మీ అన్న వచ్చి చూస్తే ఏలన నగుబాటు కించెత్తు పాలవుతుంది.
దగ్గరకు వచ్చాడా
ఇక నీ దయ వెళ్ళవే.
బావా? కరుణాకర ప్రేమ చూడు కాము బారికి తాళాలేను, కరుణాకర ప్రేమ చూడు
బాబు వారికి తాళలేను కరుణాకర ప్రేమ.
కాము బారికి తాళాలేను, కరుణాకర ప్రేమ చూడు.
బాబు వారికి తాళలేను కరుణాకర ప్రేమ.
వలదు
వరిచినంతలోని సన్నిధికి వస్తి నేను, కరుణాకర ప్రేమ చూడు.
దాంట్లో రాను.
బాబు వారికి తాళలేను కరుణాకర ప్రేమ.
స్వామి మొద్దోడా, నన్ను ఎందుకు రెచ్చగొట్టినావు? నేను వద్దని చెప్పిన కదా మొదలి.
వీడు వీడు ఎవర్రా వీడు వీడు ఎవర్రా వీడు ఎవర్రా వీడు వీడు ఎవర్రా?
మీ ఇద్దరి కష్ట బాధలు తీర్చాలంటే మజ్జికోళ్ళ సంస్థానంలోనూ మజ్జిగ కొవ్వూరు మల్లయ్య గారు స్వచ్ఛ స్వర్గంలో ఉంటే ఆయన భార్య అయినా ఏది మజ్జిగ రాయలక్ష్మవ్వ గారు, ఏది వాళ్ళ కుమారుడైనా రఘుపతయ్య గారు మనకు ప్రొద్దుగాల రెండు పూటలకు సన్న బియ్యం ఐదు కిల్ల బియ్యం ఇచ్చింది.
మళ్ళీ పట్టుకొచ్చినావా? కవి జై బాబా.
శుభోదయం రాయలక్ష్మవ్వ గారు జై బావ.
బావా
అలిగి ఇక నాకు దాంట్లో అలిగి కూర్చో.
ఐదు కిలోలు
ఇదిగో నా ప్రేమ తీర్చాలి అంతే.
ఇవాళ శుక్రవారం అని పోదు.
బావా బావా రావా
ప్రేమ లేదు దోమ లేదు అంటే కూర్చోవే.
రావా బావా.
అయ్యా
ప్రేమ తీర్చనని అన్నతోడనే అలిగి కూర్చొని ఉంది సుభద్ర. అరవిందలోచానిని అలుగుట సుఖము లేదు, అరవిందలోచానిని
అరుగుటాలో సుఖమే లేదు అరవిందలోచే
మాట విను, అలుగుట సుఖము లేదు అరవిందలోచానిని.
సుఖము లేదు అరవిందలోచే.
పరమాత్ముడిదియు కనినా, పరమాత్ముడిదియు కనినా మర్యాద దక్కాబోదు, పరమాత్ముడిదియు గనినా.
అరుగుటాలో సుఖమే లేదు అరవిందలోచని.
సుభద్ర,
బావా
భర్త మాట భార్య వినాలి, భార్య మాట భర్త వినాలి. ఇది సమయము కాదు, అనుగాని వేళ అధికులమనరాదు. మీ అన్న దగ్గరికి వచ్చాడు, మురళిగానం వినబడుతుంది. నా పైన అలిగి కూర్చుండడానికి వచ్చే ప్రయోజనం ఏంటి?
లేదు బావా,
అరవిందలోచన అలుగుట పనికిరాదు, పరమాత్ముడు వచ్చే మన హేళన అవుతుంది, విద్యత పోతుంది. నా మాట విని సుభద్ర.
బాబా అయినందుకు బాబా అయినందుకు నేను బతిలాడతా కాదు.
లేదు, నేను వినను. వద్దు, నాకు ఇప్పుడు ప్రేమ కావాలంతే.
ఎంత
మరులు గొల్పి తాము
ఇంటికి పోయినాక ఇవ్వాలి.
మరలి బొమ్మనుట మేళ మరులు గొలిపి తాము ఇటులా బావా,
మరలి పొమ్మనుడా మేళ మరులు గొలిపి నన్ను ఇటు.
మరలి బొమ్మనుట మేళ మరులు గొల్పి తాము ఇటులా.
పడకు సుభద్ర, నా మాట విను.
మరికేలిని గుడి నాదు మదిని వాంఛ తీర్థవేళ మరులు గొల్పి తాము ఇటులా. బావా
ఆ
మరులు గొలిపి నన్ను
నా ప్రేమ తీర్చాలి అంతే. నా ప్రేమ తీర్చంది నేను వెళ్ళనంటే వెళ్ళను.
ఆ ఆ
రాబో
ఆగు ఆగు ఆగవే. దీన్ని ఏం చేస్తే బాగుంటది?
ఇంత ఉలుకు లేదు
బామరో నిష్ఠూరామైన పలుకులు వలుకంగా బోకో, బామరో నిష్ఠూరామైన
పలుకులు పలుకంగా బోకు వామరోని దూరమైన.
కామిని మని ఏమి కోరినా తరగునానే మిచ్చెదాను కామిని మని. సుభద్ర,
బావా.
నిష్ఠూరమైన కర్ణ కఠోరమైన మాటలు మాట్లాడకు. నీకేమి కావాలో కోరుకో. ధన కనక వస్తువాహన వజ్ర వైడూర్య గోమేధిక ఉశ్రాగములు అందోళికములు గజములు, నీకు మణిహారములు పచ్చల పథకము కావాలా, నీకు బంగారం కావాలా, వెండి కావాలా, నీకు డిస్కో కమ్మలు కావాలా, నీ శ్రీదేవి ముక్కు పుల్ల కావాలా, నీకు వడ్డానం కావాలా, నీకు బంగారు చీర కావాలా.
అవన్నీ గంగలోని
ఒక రేకే కొట్టిస్తా నీకు చీర.
చెంపగా
ఓ
చీర ఎంత పొడుగు రే, చీర ఎంత పొడుగు ఉంటుందో ఎంత వెడల్పు ఉంటుందో అంత బంగారం రేకే కొట్టిస్తా నా భార్య.
రేకు వచ్చిస్తా కోసుకపోదా మరి?
ఎట్లా ఆగుతుంది అంటున్నావా?
ఎట్లా కూడా ఎక్కడ కోసుకపోద్ది.
మొదలు
నువ్వు తే ఆ రేకు ఆమె చుట్టూరా చుట్టి మంచిగా పరాట బెరలు కొడతా సుత్తతో.
ఒరే ఆమె బ్రతుకుతుందా?
ఇక తాళం చేసినా గట్టే ఉంటుంది, ఎండినా ఎండినట్టే.
అయితే నేను బంగారు చీర తేనురా.
ఆ తేకు ఏం తెస్తావు?
అరవిందలోచని నిష్ఠూరమైన మాటలు మాట్లాడకు.
బావా
మీ అన్న అత్యంత దగ్గరికి వచ్చాడు మీ అన్నయ్య. మన హేళనవుతుంది, విద్యత పోతుంది. నా మాట విను సుభద్ర, నిష్ఠూరమైన మాటలు మాట్లాడకు.
లేదు రావాలంతే.
చిచ్చి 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 చిచ్చి, నీదెక్కడి పిచ్చే.
ఇక
నీతోటే ఉంటాను శేషగిరి బావా, నీ మాట వింటాను బావా,
నీతోటే ఉంటాను
నీ మాట వింటాను మటకరి బావా.
నీతోట ఉంటాను
ఒక్కదానైపోయి బిక్కుమని నేనుంటే
ఒక్కదాన్నైపోయి
వెన్నెలే నీవు లేక వెచ్చనైపోతుంటే
నీవు లేక
శేషగిరి బావా మటకరి బావా
శేషగిరి బావా మటకరి బావా.
బావా బావా రాను
సరే, ఇది సమయం కాదు సుభద్ర.
ఓ బావా, ఓ బావా, ఓ బావా రావా నందేలుకోవా నా ఆవు పాల కోవా.
ఏమిరా? నీ నోట్లో ఉంచడానికి బుద్ధి రాదు.
ఓ బావా రావా నందేలుకోవా నా ఆవు పాల కోవా.
బావా లేదు మరి నేను నేను ఏడుస్తా.
వలదు, నీవేదైనా కోరుకో ఇస్తాను నీకు బహుమతిగానా. ప్రేమ తప్ప ఏదన్నా కోరుకో ఇస్తా.
నా యాల నేను మగవాడివి కానుంటి ఆడదావాడి ప్రాణం మనాలి.
వెంటనే కదా ఒక కొడుకును కన్నావు. ఇప్పుడు సమయం కాదు అంటున్నాను. వ్యతిరేక మాటలు మాట్లాడకు.
అయితే కొడుకు ఒక్క కొడుకు బిచ్చ ఛార్జింగ్ దిగిపోయిందా?
అలా కాదురా, సమయం కాదు. బావ దగ్గరికి వచ్చాడు.
నీ సెల్లి నేను చార్జర్ పెట్టి ఎక్కిస్తా.
అయితే ఏం కోరనిస్తావా? సరే, అర్జునుడు నన్ను సుభద్రగారే భావించుతూ ఉన్నాడు. సరే, ఈ నిమిషము లోపల అతని వ్రేలుకున్నటువంటి విజయముద్రిక లాక్కుంటాను. నీకేది కోరిన ఇస్తానన్నాడు కదా, ఆ విజయముద్రిక కోరుతాను. ఆ విజయముద్రిక లేకుంటే ఎక్కడికి వెళ్ళినా అతనికి అపజయమే, విజయము చేకూరదు. ఇప్పుడు కోరుతా.
సుభద్ర, ఏమి కావాలో కోరుకో, నీకు బహుమతి ఇస్తాను.
స్వామి ఇస్తావా? మోహనాంగా నీదు విజయ ముద్రిక ధరించగోరితి, మోహనాంగా నీదు విజయ
ధరింపగోరితి మోహనంగా
సాహసించి నోట నడుగా చాలనైతే ప్రాణేశ్వరా, సాహసించి నోట నడుగా
నోట నడుగా జాలనైతి తాను జాని సాహసించి నోట నడుగా
చాలనైతే ప్రాణేశ్వరా, సాహసించి నోట నడుగా.
జాలనైతి తాను జాని
బావా, నీ వ్రేలుకున్నటువంటి విజయముద్రిక కావాలి. అది ఇస్తా వెళ్తా, లేకుంటే వెళ్ళనంటే వెళ్ళను.
విజయముద్రిక కావాలా? నీ ఇదేం చేసుకుంటావే?
అది ఇస్తావా, లేకుంటే నా ప్రేమ తీరుస్తావా?
ప్రేమెక్కడి ప్రేమ దోమ. ఆగు, నీకు విజయముద్రిక కావాలా?
అది
విజయముద్రిక ఇస్తే వెళుతావా?
వెళ్తాను, లేకుంటే వెళ్ళను.
ఇంత మాత్రము నాకై నీవిటు చింతలంతా తగదే సఖి, ఇంత మాత్రము నాకై నీవిటు
వలదే చెలి
చింతలంతా తగదే సఖి, ఇంత మాత్రము నాకై నీవిటు.
తలంతా వరదే చెలి
సుభద్ర, ముందుగా చెప్పితే ఎప్పుడో ఇచ్చేవాడిని. చిన్న పని ఉంగరానికి ఇంత సమయము తీసుకుంటుంది. ఇదిగో విజయముద్రిక కావాలా?
ఇమ్ము.
ఇదిగో తీసుకుని వెళ్ళు.
అంతేనా? మరి ఎప్పుడు వస్తావు?
యుద్ధము చేసి దిగ్విజయముగాంచి కర్ణుని చంపి వస్తారు.
మరొక ముద్దు
ఇప్పుడే
మెల్లగా.
ఉన్నాయన్ని ఇప్పుడే చేతు
ఇక వెళ్ళు.
సరే,
ఇదే దారి, ఇదే దారి, ఈ దారి నుండే వెళ్ళు. ఇక వెళ్ళు.
వెళ్ళొచ్చా? రావచ్చా?
వద్దు, వచ్చు వద్దు, వెళ్ళాలి.
వచ్చా?
రావచ్చా అంటుంది, పోవచ్చా అంటుంది, మాట్లాడుతుంది.
చెప్పు, చెప్పండి.
ధర్మము తల మీద కొడుకు, కర్మమేమో కాళ్ళ మీద.
అవును అవును
సూర్యుని ముళ్ళ కడితే ఎవరు దాగరు.
అవును.
పుణ్య ప్రభులు, పుణ్యదాతలు, మా తల్లులు, మా తండ్రులు, మా అన్నదమ్ములు. రామయ్యరా రా తల్లి.
ఇగేంటంటే.
లే లే
నేను పోదు నీకే కాళ్ళంటే కట్టపడ్డారు, వాళ్ళకంత తరువు సొమ్మ చిల్లిపోయింది. నీకేమైందా? నేనేమిటి
నువ్వే ఉన్నావు, నువ్వే ఉన్నావు.
అవా? ఓ సుభద్రాదేవి, నిజమైన సుభద్రాదేవి, నా బంగారు తండ్రులు, పుణ్యదాతలు, ధర్మదాతలు, కళ్ళల కాడికి పోయినా పండుగకు పోయినా మా అన్నదమ్ములు వచ్చినా మామలైనా మాయలైనా నవ్వుకుంటా సమ్మాన సారం నచ్చిందని ఏ పండుగకైనా కాదనకుండా వంద యాభై ఇంటికి ఇస్తారు.
అవును.
ఎక్కడాపది నీవు పోయి అలా మన కళ్ళు మందం, పైసలు లేవు నా దగ్గర, కట్టాలు కానుకలు అడుక్కోరా వంద యాభై
కట్నాలు కానుకలు అడుక్కొని వస్తా. పోవద్దు పోవద్దు పోవద్దు, ఇంకా ఆట ఉన్నది.
పైసలు చూసి పైసలు లేని వాళ్ళు కూర్చోండి, ఉన్నోళ్ళు వేసిపోరు.
పాపం తలుగు తెలియకుంటే.
వంద యాభై వంద యాభై.
ఒకసారి కరత్మని కరత్మని సుభద్ర వెళ్ళిపోయాది. మా బావ గోపాలకృష్ణుడు వచ్చే వరకు ఆయన కోరిక తీరుస్తాను. పూల పానుపు సరిచేశాను, చక్కగా ఉంచాను. బావ వస్తాడు. బావా బావా భావానికిదే
అర్జున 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 చల్లగా వర్ధిల్లుము.
నమస్కారములు.
అబాబాబాబా
అవా
బ్రహ్మాండం ఉంది. అర్జున అర్జున ఏమిటయ్యో ఇదంతా చెత్తను?
ఏమి
ఒక మాట నేను అడగవలనా? పూల పాన్పు చక్కదనము, పూల పాన్పు చక్కదనము, తొలియున్న దేవనుక పూల పాన్పు చక్కదనము,
పూల పాన్పు చక్కదనమా?
తొలియున్న దేవనుక పూల పాన్పు చక్కదనము.
ఆలుమొగలు రతులు
అలుమగలు రతులు కేలి, అలుమగలు రతుల కేలి, అటుల నాకు దోచెదా.
ఆలుమొగలు రతులు సలిపినటుల నాకు దోచదా.
ఓ అర్జున, పూల పాన్పు చక్కదనం అంటే ఈ పువ్వులన్నీ వాడిపోయావి. ఇప్పుడు ఈ పువ్వులకు ఈ పువ్వులలో భార్య భర్తలు పడుకున్నట్టు దొస్తుంది.
కృష్ణ యాదవ, పాపము నామేన భావ ప్రణసకుడవనుచును, పాపము నామేన భావ
ప్రాణసకుడ వంతును పాపము నా మేన భావ,
ప్రణసకుడవనుచును, పాపము నామేన భావ.
ప్రాణసకుడ వంతును పాపము నా మేన భావ.
ఈ పనికి నేనొప్పుకుంటి ఇటుల వల్పుటేలను,
ఈ పనికి నేను
ఇటుల పల్కు నేలను
ఏ కృష్ణ, పాపము నా మేనబావ కదా, నా మేనబావయని ఈ పూల పాన్పు తయారు చేశాను. తలకాయ పాడైతుంది, లొల్లి పెట్టకుంది, మొత్తం బ్రద్దలైతుంది తలకాయ.
అయితే ఆలు మొగలు పడుకున్నారంటే
భార్య భర్తలు పడుకున్నట్లు నీకు అనిపిస్తుంది. అలా కాదు, ఆడవాళ్ళు ఎందుకు వస్తారు ఈ అడవికి? నా మేనబావ కదా అని నేను ఆడవాళ్ళు చేసే పనికి ఒప్పుకున్నాను. చేసినే ఆ పూల పాన్పులో పడుకొని వెళ్ళిపో అంతే. ఆడవాళ్ళు ఇక్కడికి ఎందుకు వస్తారా? ఆ గొల్లవాడ.
అవునా? నికముగాను తెలుపు దీని, నికముగాను తెలుపు దీని చక్కదనము చూసియు, నికముగాను తెలుపు
చక్కదనము చూసి నిత్యముగాను తెలుపు.
చక్కదనము చూసియు, నికముగాను తెలుపు దీని.
ఒక్కడ శయనించినవా పుష్పముల,
ఒకడవ చనించినావా శృతి పుష్పములన్నీయు.
ఒక్కడ శయనించినవా పుష్పముల.
అర్జున, ఈ శయ్యలోన నీవు ఒక్కడవే పవలించావా లేక ఇంకెవరన్నా పవలించారా?
నిక్కము కంటే అబద్ధం ఆడకుండా చెప్పమన్నాను.
నీకు అబద్ధమాడకుండా చెప్పు.
కళ్ళలాంటి వాడనయ్యటు కట్టి పెట్టు మాటలు, కళ్ళలాంటి వాడనయ్యటు
కట్టి పెట్టు మాటలా
అటు కట్టి పెట్టు మాటలు, కళ్ళలాంటి వాడనయ్యటు గొల్లగర్రి తనపు మాటలు, గొల్లగర్రి తనపు మాటలు కూడా విట్టి మాటలు, కళ్ళలాంటి వాడనయ్యటు కట్టి పెట్టు.
వైనాడుల లోపల
ఎప్పటికీ ఆడవాళ్ళు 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 ముచ్చట, ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఆడవాళ్ళు. ఈ అడవికి ఎందుకు వస్తారు ఆడవాళ్ళు? ఆడవాళ్ళు ఎంబడి తిరిగినోడు, గొల్లబామల వస్త్రములు మోసినోడు, రోడ్డు కట్టేపుల పడ్డవాడివి, గొల్లబామలతో తల్లబడ్డవాడివి, ఎప్పటికీ ఆడవాళ్ళ ముచ్చటే. కళ్ళలంటే అబద్ధం ఆడేవాని కాదు. ఆడవాళ్ళు ఎవ్వరూ రాలేదు ఇక్కడికి, ఆడవాళ్ళు ఎవ్వరు రాలేదు ఇక్కడికి. నేను ఒక్కడనే ఉన్నాను.
అర్జున అర్జున, ఒక మాట చెప్తాను వింటావా? పవలించితివేమోయని నవ్వులాకే పలికితి, పవలించితివేమోయని కబడి నిన్ను నిందచేయ, కబడి నిన్ను నిందచేయ గది ఆశుభమని,
తాళాలు తాళాలు.
కబడి నిన్ను నిందచేయ గది ఆశుభమని. ఓ అర్జున, ఆలు మొగలు పండుకున్నారంటే ఈ ఆడ అరణ్యములోన ఆడవారు ఎట్లా వస్తారు?
అయ్యో అయ్యో అయ్యో, ఈ పూల పాన్పులో నీకు వెంట్రుక దొరికిందా బావా?
ఆడవారు ఎవరు వస్తారన్నావు?
వెంట్రుకనా ఇది?
అయితే ఆడవారి
గుట్టియాలి తెచ్చుకో బావది.
ఇది ఒక మాట వింటావా? నీవు ఒక్కడవు పవలించావంటే నేను ఒక్కడను పవలించలేదన్నావు. ఆలు మొగలు పవలించారంటే ఆడవారు రాలేదన్నారు. నేను కవ్వడి కంటే నవ్వులకు ఏదో హాస్యము భావ మరతులము కాబట్టి హాస్యమునకు పర్యాసమునకు.
కృష్ణ, ఆడవాళ్ళు రాలేదని చెప్తున్నాను. ఎవరు రాలేదు ఆడవాళ్ళు. నీ కొరకే పూల పాన్పు తయారు చేశారు. ఆడవాళ్ళు ఎవరు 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 రాలేదు. ఎప్పటికీ ఆడవాళ్ళ ముచ్చట ఆడవాళ్ళ ముచ్చట గొల్లోడ నీకు.
మరి ఈ పువ్వు ఇగో ఇది ఎక్కడిది?
ఏంటది? పుష్పమా?
వాడిపోయినాయి
పుష్పములు త్రెంచినట్లుంటాయా? తెంపినప్పుడు ఒక రకం ఉంటాయి, ఒక గంట తర్వాత ఒకటి, ఇంక రెండు గంటల తర్వాత ఒక తీరు ఉంటాయి. పూలు వాడిపోయాయి అంతే.
ఆయనకి మధ్య ఎక్కడిదా మరి?
ఈసారి ఆగో. ఏ సమ్మ అబ్బా, అర్జునుడు నిజమైన మాట చెప్పితే దొంగను, మొదగాలు మాట చెప్తే ఎవరు కూడా కొట్టరు, తిట్టరు. వాడు చెప్పకపోవడం వల్ల వాడు దెబ్బలు కొడతారు. నేను అడిగితే ఆడవారు ఎవరన్నా వచ్చారా? ఆలుమొగలు భార్యాభర్తలు పడుకున్నారు, వారు పడుకున్నటువంటి విధము దోస్తున్నదంటే రాలేదన్నాడు.
బావా బావా
నీ ఒక్కడి వాగు, నీ ఒక్కడివే పవలించావంటే నేను పడుకోలేదన్నాడు. నన్ను నింద చేస్తానవా ఏంటయ్యా గొల్లవాడా? ఆడవారితో ఎల్లకాలము ఆడవారి ముచ్చటే నీకు, ఆడవారితో తిరుగుతావని ఇక్కడ కూడా దూషించాడు. ఆయన ఆడవేషము ధరించి విజయముద్రిక నా దగ్గరున్నది. ఇప్పుడు వీడు ఏ విధంగా? సరే అర్జున, ఒక మాట
బావా, నీతోడే నీతోడే బావా. ఆడవాళ్ళు రాలేదు బావా, నీతోడే, నీ కాళ్ళ నీ కర్రగున్న కాళ్ళతోటి.
నా కూడా సరే సరే సరే. హితుడాని వెళ్తాటి చతురుడవు, నీ మతి తీరగను మంచి మరదివిగా.
పడుకో పడుకో.
హితుడాని వెళ్తాటి చతురుడవు, నీ మతి తీరగను మంచి మరదివిగా. హితుడాని వెళ్తాటి చతురుడవు.